ఎందుకు దేవుడు ఆపడు అని అంటే అది ఆయన ఇష్టం కదా, ఆయనకు తెలుసు. ఆయన మన ఇందాక చెప్పబడినట్టుగా ఆయన ఓమ్నిసెంట్, ఓమ్ని ప్రజెంట్, ఓమ్ని పొటెంట్. ఆయనకు తెలుసు ఎప్పుడు ఏది చేయాలో, ఎప్పుడు ఏది చేయకూడదో. ఈ విషయాన్నే రోమీయులకు రాసిన పత్రికలో ఆయన పౌలు గారు అంటారు. రోమీయులకు రాసిన పత్రికలో 9వ అధ్యాయము 15వ వచనంలో, ఎవనిని కరుణింతునో వానిని కరుణింతును, ఎవని ఎడల జాలి చూపుదునో వాని ఎడల జాలి చూపుదును. కాగా పొందుగోరు వాని వలనైనను ప్రయాసపడు వాని వలనైనను కాదు కానీ కరుణించు దేవుని వలననే అగును. ఎవరు ప్రయాసపడినా, ఎవరు శ్రమపడ్డా, ఎవరు కష్టపడ్డా, నేను పొందుకున్నాను నా శక్తి చేత, నా బలం చేత, నా జ్ఞానం చేత అని ఒకవేళ అనుకుంటూ ఉంటే అది అబద్ధము అని అర్థం. ఆయన కరుణిస్తే, ఆయన కనికరిస్తే, ఆయన ఇస్తే మనం అన్ని పొందుకోగలుగుతున్నాం కదండి. అది ఆయన ఇష్టం. అది ఆయన కరుణించాలనుకుంటే కరుణించాడు, బ్రతకనియాలనుకుంటే బ్రతకనిస్తాడు. లేదు ఆ పని అయిపోయింది, ఆయన చిత్తం కాదు, తీసివేయాలనుకుంటే తీసివేస్తాడు. అందుకే కిందకు వచ్చినప్పుడు 20 వచనంలో కూడా ఆ మాట చూస్తాం. అవును కానీ ఓ మనుష్యుడా, దేవునికి ఎదురు చెప్పుటకు నీవెవడవు? నన్నెందుకు ఇలాగ చేసితివని రూపింపబడినది రూపించిన వానితో చెప్పునా కదండి. సృష్టి సృష్టికర్తను ప్రశ్నించకూడదు, ప్రశ్నించలేము కూడా. కుండ కుమ్మరి వారిని ప్రశ్నించగల, ఎందుకు నన్ను ఇలా చేసావు, ఈ ఆకారంలో చేసావు, నేను ఇలా ఉండాలని నాకు బాగలేదు, కుండ కుమ్మరి వానితో అనగలదా? సృష్టి సృష్టికర్తను ప్రశ్నించగలదా? అది ఆయన ఇష్టము, ఆయన చిత్తం. అది ఆయనకు సమస్తము తెలుసు. నిన్న ఏం జరిగిందో రేపేం జరుగుతుందో ఆయనకు తెలుసు, మనకు తెలియదు. ఎందుకు అనుమతించాడు అని అంటే ఆయన కరుణించాలనుకున్నాడు, కనికరించాలనుకున్నాడు, తీసివేయాలనుకున్నాడు, తీసివేస్తాడు. అది ఆయన ఇష్టము, ఆయన చిత్తం. అది ఈ విషయాన్ని మనం ఆలోచన చేసే ప్రయత్నం చేయాలి.